హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి ఇక్కడ ఒక సర్దార్ సంత పక్కన అయితే ఉందన్నమాట. సర్దార్ సంత పక్కన అనుకుని అయితే ఉంటాను అనమాట. మనకైతే ఇప్పుడు వారానికి అయితే 10 ఆవులు అయితే లోడ్ అయితే దిగుతున్నాయి అనమాట. మనకైతే ఇవాళ లోడ్ దిగినాయి 10 ఆవులు అయితే. మనకు వచ్చి ధరలు అయితే 60,000 నుంచి ఒక గత 90,000 వరకు అయితే ఉన్నాయన్నమాట. అయితే మనకు ప్రస్తుతానికి అయితే ఇప్పుడైతే ఒక 6 ఆవులు అయితే మిగిలిపోయినాయి, మిగతా ఆవులు అయితే వెళ్ళిపోయినాయి అనమాట. మళ్ళీ 6 ఆవుల కథ కూడా అడుగుదాం మనకైతే ఎంత వరకు ఉన్నాయి ఒక ధరలు, మళ్ళీ ఈయన అయినా కూడా అడుగుదాం. ఒకసారి అయితే వెళ్ళిపోయాం రండి. ఫస్ట్ నా వీడియో ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, తప్పకుండా బెల్ ఐకాన్ చేసుకోండి. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి. ఇవాళ ఈ వారం ఎన్ని ఆవులు వచ్చినా?
8 వచ్చినాయి.
8 ఆవులు వచ్చినాయి. మళ్ళీ ఏ ధర నుంచి ఏ ధర వరకు ఉన్నానా?
80 నుంచి ఉంటుంది.
80 నుంచి
60 నుంచి లక్ష వరకు ఉంటుంది.
60,000 నుంచి 1,00,000 వరకు ఉంటాయి అన్నమాట. మీ దాని ఇప్పుడు ఈయన ఏటి ఉన్నా లేకపోతే పాలిచ్చేటివి ఉన్నాయి.
సూడి ఉన్నాయి, పాలు ఇచ్చేటి.
ఇప్పుడు ఫ్రెండ్స్ చూసినారా మనకైతే ఆవులు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. ఓకే, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి ఆవుల కాడికి.
ఇది 6 పళ్ళు ఉందనా?
6 పనులు ఉంది.
ఈనింది 7-7 ఇస్తుంది ఇప్పుడు.
రెండవ ఈతావు కదా ఫ్రెండ్స్, ఇక్కడ సెకండ్ లాక్ వేసిన అంటాం మనకు వచ్చేసి RR అంటే జెర్సీ క్రాస్ అనమాట.
సెకండ్ ఈత. జెర్సీ క్రాస్.
మనకు ప్రస్తుతానికి అయితే ఇక్కడ అంటే ఎంతవరకు ఇస్తున్నా పాలు?
ఇప్పుడు 7-7 ఇస్తుందనా?
7-7. అంటే దీని దూడ ఆడదున్నా మోదున్నా?
ఆడదు.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మనకైతే ఆడదూడని అంట మనకు వచ్చేసి. ఇప్పుడు అంటే ఎన్ని డేస్ అవుతుందన్న ఈయన?
5 డేస్ అవుతుంది.
5 డేస్. ఒక ఈయన అయితే ఒక 5 డేస్ అవుతుందంట మనకు వచ్చేసి.
జున్ను పాలు ఉంది, ఇంకా పాలు
ఇప్పుడు జున్ను పాలు అయితే అయిపోయినాయి కదా, మంచి పాలు అవుతుంది మనకైతే. 7-7 లీటర్ల వరకు అయితే ఇస్తుందంట మనకైతే. ఇది జెర్సీ అనమాట. జెర్సీ క్రాసా జెర్సీ ఓన్లీ జెర్సీ అనమాట మనకైతే.
జెర్సీ.
అండ్ ఇది సెకండ్ ఈత అనమాట మనకు వచ్చేసి. ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే. ఇప్పుడు ఏంటంటే ఇది దూడ ఆడదూడ ఆడదూడ అనమాట.
ఆడదూడు.
మనకు ఇక్కడ చూడొచ్చు 7-7 వరకు అయితే పాలిస్తుందంట మనకైతే. అండ్ 7-7 14 లీటర్లు అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఫస్ట్ హాఫ్ అయితే ఈ విధంగా అవుతుంది అనమాట. చూడొచ్చు 6 పండ్లు.
6 పళ్ళు ఉంది.
ఓకే, ఇక పండ్లు చూడండి, ఇక 6 పండ్లు అనమాట. మనకి నెక్స్ట్ హాఫ్ అయితే వెళ్ళిపోండి. ఫ్రెండ్స్ చూసినారా మనకైతే సెకండ్ హాఫ్ అయితే ఇప్పిరు అనమాట. అన్న సెకండ్ హాఫ్ కొత్త పన్నా
ఇది HF cross అన్న.
HF cross. Okay
వినడానికి ఉంది, ఇంకో 10 డేస్ ఉంటుంది.
ఓకే, ఒక 10 డేస్ పెట్టుకోవాలి వినడానికి.
10 డేస్ ఉంటుంది.
ఫ్రెండ్స్ ఇక్కడ చూసినారా మనకు ఒక 10 డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట వినడానికి అయితే. మనకు ఒక 6 పండ్లు సెకండ్ ఈత అంట మనకు వచ్చేసి.
6 పళ్ళు ఉంది. ఇది సెకండ్
HF cross HF breed అనేది HF cross అంట మనకు వచ్చేసి.
HF cross.
చూడొచ్చు ముంగల చూడొచ్చు మనకైతే. అండ్ ఇది ఏంటంటే ఇప్పుడు లోడ్ ఎప్పుడు దిగినాయనా?
ఈరోజు శుక్రవారం మార్నింగ్.
ఇక చూడండి 6 పండ్లు అనమాట మనకు వచ్చేసి. అండ్ మనకు వచ్చేసి ఇది దీని ధర ఎంత చెప్తున్నా?
86 చెప్తుంది.
86. మళ్ళీ పచ్చా ధర ఎంత చెప్తున్నానా?
ఫస్ట్ అది 85 చెప్తుంది.
85. ఫ్రెండ్స్ చూసినా మనకు పచ్చా ధర అయితే 85,000 అయితే చెప్తారనమాట మనకైతే. దీనికైతే 86,000 అయితే చెప్తారనమాట మనకు. ఇది ఒక ఎంతవరకు పెట్టుకొచ్చిన పాలు?
8 వరకు పెట్టుకోవచ్చు అన్న.
8 16 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట మనకైతే. అండ్ చూడొచ్చు ఒక 10 డేస్ టైం పెట్టుకోండి వినడానికి అయితే. అండ్ ఇది బ్రీడ్ అనమాట, సెకండ్ ఈత అనమాట. మనకి HF cross అనమాట. ఓకే, మన నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోండి. ఫ్రెండ్స్ మనం అయితే మూడో అయితే ఇప్పిరు అనమాట. అన్న మూడో ఒక చెప్పన్నా?
జెర్సీ అన్న.
జెర్సీ. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ చూసినారు కదా, ఈనడానికి అయితే మూడవ ఈత.
తినడానికి ఒక 15 డేస్ ఉంటుంది. పళ్ళు అన్నీ అయింది, మూడో ఈత ఉంటుంది.
ఇప్పుడు ఇంత మూడవ ఈత.
మూడో ఈత.
ఓకే, మనకు చూసినారా ఫ్రెండ్స్, మనకైతే ఇప్పుడు ఇంత మూడవ ఈతనంట మనకు వచ్చేసి.
ఒక 15 డేస్ ఉంటుంది తినడానికి.
అండ్ ఓకే, ఒక 10 డేసా 15 డేస్ అయితే పెట్టుకోవచ్చు అంట ఈనడానికి అయితే మనకైతే.
15.
ఇప్పుడు మనకి ఏంటంటే ఇప్పుడు మినిమం ఇక్కడ సెకండ్ ఈతకు పాలు ఎంత ఇస్తుందంటనా?
సెకండ్ ఈతకి ఏడేడు ఇచ్చిందంట.
7-7 లీటర్ల వరకు అయితే ఇచ్చింది. అంటే దీని పొడుగు చూడొచ్చు, నరాలు చూడొచ్చు, దీనికి బ్రీడ్ చూడొచ్చు. మనకైతే ఇప్పుడు 7-7 14 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు. అంటే ఇప్పుడు ఈ ఈతకి ఏమైనా పెరగొచ్చా అన్న పాలు?
పెరుగుతాను, పెరుగు.
పెరుగుతాయి కదా. ఇక మనకి ఇప్పుడు ఈత మూడవ ఈతనంట మనకు వచ్చేసి.
పళ్ళు అన్నీ అయింది.
ఇక పండ్లు కూడా చూడొచ్చు ఆవుకి, ఇక చూడొచ్చు. ఇక ఎన్ని పళ్ళు అన్నవి?
అన్నీ వేసింది.
ఓకే చూడొచ్చు. అండ్ మనకి ఇది జెర్సీ అన్న.
జెర్సీ.
ఓకే, దీని ధర ఏం చెప్తానన్నా?
75 చెప్పింది.
75,000 అయితే చెప్తారు అనమాట. మనకి 7-7 లీటర్ల వరకు అయితే పాలు అయితే పెట్టుకోండి. ఓకే, నెక్స్ట్ వేరే ఆవుకి అయితే వెళ్ళిపోయాను ఫోర్త్ ఆవు దగ్గరికి. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మనకైతే ఫోర్త్ ఆవు దగ్గర అయితే ఉందన్నమాట. మనకు ఇప్పుడైతే ఇచ్చారు అనమాట మనకైతే. అన్న ఫోర్త్ ఆవు కథ ఏపన్నా?
ఇది HF cross అన్న.
HF cross. ఇప్పుడు ఈంత ఎన్నవ ఈత అన్న?
థర్డ్ ఉంటుంది.
ఇప్పుడు ఈంత తాడ మూడవ ఈతనంట మనకు వచ్చేసి. చూడొచ్చు, దీని ముంగల చూడొచ్చు. అండ్ దీని పళ్ళు చూపిస్తానా ఇప్పుడు? పళ్ళు చూడండి, ఇక దీని పళ్ళు చూడండి. ఎన్ని పళ్ళు అన్నవి?
అన్నీ వేసింది పండు.
అన్ని పళ్ళు అయితే వచ్చినాయి అనమాట మనకైతే. అండ్ చూడండి, మనకి ఇప్పుడు ఒక ఎంత టైం పెట్టుకోవచ్చు అన్న దీనికి?
ఇంకో 10 డేస్ ఉంటుంది.
ఒక 10 డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఈనడానికి అయితే. మనకు వచ్చేసి ఇది మినిమం ఎంత వరకు పెట్టుకోవచ్చు అన్న పాలు?
9 9 చెప్పిండు అన్న పాలు.
9 9 9 9 వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. 9 9 18 లీటర్ల వరకు అయితే ఒకరోజు అయితే ఇస్తాను అనమాట. మనకు 18 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు ఈ ఆవు కాడ అయితే. ఇప్పుడు ఇంత మూడవ ఈత ఆవు. ఓకే, దీని ధర ఏం చెప్తా అన్న?
82 చెప్తున్నాను.
82,000. ఫ్రెండ్స్ చూసినారు, మనకైతే 9 9 లీటర్లు రావు, 82,000 అయితే చెప్తారు అనమాట మనకైతే. అండ్ ఇంకా చూడండి, దీని బ్రీడ్ చూడండి, దీని పొడి చూడండి. అండ్ ఇది ఇప్పుడు ఏంటే మూడవ ఈత ఆవు. ఓకే, నెక్స్ట్ ఆవుకు అయితే వెళ్ళిపోండి. ఫ్రెండ్స్ చూసినారా, మనం అయితే ఐదవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఐదవ కొత్త పన్న జెర్సీ.
జెర్సీ అన్న.
ఇప్పుడు ఇంత ఎన్నవ ఈత అన్న?
ఇప్పుడు ఏంటి ఇది సెకండ్, 6 పళ్ళు ఉంది.
సెకండ్ 6 పళ్ళు. ఓకే, మనకి చూసినారా, సెకండ్ ఈత అంట మనకు వచ్చేసి 6 పళ్ళు ఉందంట మనకు వచ్చేసి. మనకు ఎంతవరకు టైం పెట్టుకోవచ్చన్నా?
ఇంకో 5 డేస్ ఉంటుంది.
5 డేస్ అయితే టైం పెట్టుకోవచ్చు అంట ఈనాడానికి అయితే మనకు వచ్చేసి. చూసినారు కదా. అండ్ ఇది పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చన్నా?
8 8 చెప్పిండు.
8-8 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట. చూడొచ్చు, దీని పొడుగు చూడొచ్చు. అండ్ ఒక 5 డేస్ పెట్టుకోండి ఈనాడానికి అయితే మనకు. దీని ధర ఏం చెప్తున్నా?
78 చెప్పు.
78,000 చెప్తున్నావు. ఓకే, చూసినారా, మనకైతే ఇప్పుడు ఇంతే సెకండ్ ఈత అనమాట మనకు వచ్చేసి. అండ్ అవి కూడా నిదానం ఉన్నాయి అనమాట. చూడొచ్చు దీని పనులు. సో చూడండి.
6 పళ్ళు.
ఓకే, ఇగో 6 పనులు. ఓకే, ఇప్పుడు చూసినారు కదా. అండ్ ఇప్పుడు మనకు వచ్చేసి దీని ధర ఎంతవరకు?
78.
78,000 అయితే చెప్తారు అనమాట. ఓకే, సెకండ్ ఈత ఆవు 78,000 చెప్తారు. మనకు ఒక 5 డేస్ పెట్టుకొని వినడానికి అయితే. అండ్ నెక్స్ట్ షాప్కి అయితే వెళ్ళిపోయి ఉండండి. మళ్ళీ లాస్ట్ షాప్ ఉంది. ఫ్రెండ్స్ చూస్తున్నారా, మనకైతే లాస్ట్ షాప్ దగ్గర అయితే ఉందన్నమాట. మనకు వచ్చేసి అన్న లాస్ట్ షాప్ ఒక చెప్పనా?
ఇది 4 పళ్ళు ఉందన్న.
4 పళ్ళు, సెకండ్ ఈత ఆవు.
సెకండ్ ఈత.
ఓకే, మనకి ఇప్పుడు ఎంత సెకండ్ ఈత అంట మనకు వచ్చేసి. అండ్ దీని పొడుగు చూడొచ్చు, నరాలు చూడొచ్చు దీనివి.
ఇంకో 5 డేస్ ఉంటుంది.
ఒక 5 డేస్ అయితే పెట్టుకోవాలంట వినడానికి అయితే. మనకు వచ్చేసి ఒక ఎంతవరకు ఇస్తుండొచ్చు నా పాలు?
7 ఏడు చెప్పిండు.
7-7 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట పాలు అయితే మనకు వచ్చేసి. ఇప్పుడు ఇంత సెకండ్ ఈత అనమాట మనకైతే. ఇప్పుడు దీని ధర ఏం చెప్తున్నా?
75 చెప్తున్నా.
75,000 చెప్తున్నాం. ఓకే చూడొచ్చు. దీని పళ్ళు చూద్దాం. ఇగో దీని పళ్ళు చూడండి, 75,000 అయితే చెప్తారు అనమాట. 6 పళ్ళు కదా, 4?
ఆరు పళ్ళు.
ఓకే ఓకే చూడండి ఈ విధంగా అవుతుంది అనమాట మనకైతే.
ఆరు.
అండ్ మనకు చూడండి 75,000 అయితే చెప్తారు. మనకు ఒక 5 డేస్ పెట్టుకోండి టైం అయితే. మనకు ఒక పాలైతే 7-7 లీటర్ల వరకు అయితే పెట్టుకోవచ్చు అంట.
ఏడేడు చెప్పిండు.
చూడొచ్చు. ఏమైంది జెర్సీ HF అనేది?
జెర్సీ అన్న.
జెర్సీ అంట మనకు వచ్చేసి. ఓకే చూడండి మనకైతే వారానికి వారానికి ఇక్కడ 10 ఆవులు అయితే లోడ్ అయితే దిగుతాయి అనమాట. ఓకే చూడండి, నెక్స్ట్ వెళ్ళిపోయాం రండి.